హాయ్ అండి. సంజనాకి నోరు బలుపెక్కి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది నిజంగానే. ఏంటంటే మాధురి గారు అంటారు కదా, పిల్లివి నువ్వు అని చెప్పేసానంటే వెంటనే కోపం వచ్చేసింది. మరి అటువంటప్పుడు నువ్వు ఏవి తీసుకోలేని దానివి, ఇష్టం వచ్చినట్లు నువ్వు కళ్యాణ్ గురించి తనూజ గురించి మాట్లాడడం ఏంటి? నిజంగా కళ్యాణ్ ఇచ్చి పడేశాడని చెప్పాలి. ఈ సమయంలో కూడా నోరు మూసుకుని కూర్చుంటే కళ్యాణ్ గ్రాఫ్ పడిపోయేది. అస్సలు ఎలా మాట్లాడంటే తన ఏజ్ వాళ్ళతో ఎలా మాట్లాడతాడో అదే విధంగా మాట్లాడి చాలా ధైర్యంగా మాట్లాడి ఇచ్చి పడేస్తాడు. ఎక్కడ తనూజ కూడా తగ్గేదెలా అన్నట్టు ఇచ్చింది. సంజనాకి ఇది కావాల్సింది. ఎప్పుడైనా సరే తను ఎవరైనా నామినేట్ చేసినా ఏమైనా చేసినా కంటెంట్ క్రియేట్ చేయాలనుకున్నా పక్క వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. నిజంగా నోరుకి అదుపు లేదు సంజనాకి. ఆ నోరుని అలాగే మూయించాలి. ఇంకా గట్టి మాటలు మాట్లాడచ్చు, కానీ వీళ్ళు మర్యాదను పాటిస్తూ మాట్లాడారు. తన దగ్గరకు వచ్చేసరికి ఏడ్చేస్తుంది, ఓ అనుకొని ఏడ్చేస్తుంది, బిడ్డ బిడ్డ అనుకొని. ఏ మిగతా వాళ్ళకి ఎటువంటి రిలేషన్ ఉండదా? తనకే బిడ్డ ఉన్నాడా? అస్సలు అర్థం కాదు. చాలా కోపం వచ్చింది నాకు ఈసారి. ఎన్నోసార్లు నేను సంజనా గారికి పొగిడాను, కానీ ఈసారి పొగడాలని అస్సలు అనిపించట్లేదు. చాలా క్యారెక్టరైజేషన్ ఈవిడ మాట్లాడుతుంది కనుక ఆవిడ క్యారెక్టర్ ఎటువంటిది, ఆవిడ ఎటువంటి విధంగా మాట్లాడింది అని చెప్పేసి ఆవిడ తెలుసుకుంటే చాలా మంచిది. ఒకళ్ళ గురించి మాట్లాడే ముందు మనం తెలుసుకోవాలి. ఏంటో బయట నుంచి వచ్చినప్పుడు ఏమన్నది, నేను కరెక్ట్ కా నాదంతా నెగిటివ్ ఉన్నాను, సరిగ్గా మాట్లాడాలి, సరిగ్గా ఆ నెగిటివ్నెస్ తగ్గించుకుందామని వచ్చిందంది. నెగిటివ్నెస్ తగ్గించుకొని ఉంటుంటా ఉండుంటుంది, కానీ ఇటువంటి మాటలు మాట్లాడితే ఇంకొంచెం నెగిటివ్నెస్ పెరుగుతుంది. ఆవిడ బుర్రలోకి అది ఎక్కితే చాలా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మీ మీకు ఎలా అనిపించింది సంజనా గారు ఎటువంటి మాటలు మాట్లాడారో అటువంటి మాటలు ఎవరైనా ఆడపిల్లకి అనచ్చా? మీరు చెప్పండి. ప్రతిదానికి ఏదో ఒకటి లింక్ చేసి ఏదో ఒకటి వాళ్ళిద్దరు నామినేట్ చేశారు, వీళ్ళిద్దరి మధ్యన ఏదో చిచ్చు పెడేద్దాం, ఏదో ఒకటి అయిపోతుంది, ఇంకా వీళ్ళిద్దరు గోల్ చేసుకుంటే ఆవిడ హాయిగా చైర్ మీద కాలేసుకుని కాలేసుకుని కూర్చొని చక్కగా ఎంజాయ్ చేద్దాం అనుకోండి. ఈ టైంలో మాధురి గారు చాలా కరెక్ట్గా స్టాండ్ తీసుకొని చాలా బాగా అనిపించారు నాకైతే. మరి ఆవిడ ఆవిడకి కొంచెం కళ్యాణ్ సంజన సంజన అంటే తనూజ, కళ్యాణ్ తనూజ అంటే కొంచెం కొంచెం నచ్చుతున్నారని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే లైవ్లో కూడా ఆవిడ మీరు చూసారో లేదో చెప్తుంది ఆవిడ, ఎవరైనా తనూజ గురించి అనుకున్నట్టు ఏమీ లేదు, తను యాక్టింగ్ చేస్తున్నాను అలాగనేమీ నాకు అనిపించటం లేదని చెప్పి ఆవిడంతటా ఆవిడే అన్నది. మాధురి గారు గుడ్, చాలా ఈసారి మాత్రం చాలా మంచిగానే బిహేవ్ చేశారని అనిపిస్తుంది, మంచిగా సపోర్ట్ కూడా చేశారు. మరి మీరేమనుకుంటున్నారు? ఎవరు కళ్యాణ్ కరెక్టా, సంజన కరెక్టా, తనూజ కరెక్టా, మాధురి కరెక్టా? ఇలా నలుగురిలో ఎవరు కరెక్ట్ అనిపించారు? నాకైతే సంజన అంటే చాలా చికాకు వచ్చింది ఈసారి మాత్రం.
నా ఉన్నమాట నేను చెప్తున్నాను అంతే. తర్వాత ఒకవేళ నేను చెప్పింది నచ్చలేదనుకోండి, కామెంట్ చేయండి, మరేం పర్వాలేదు. కామెంట్ చేసే ధైర్యం మీకుంటే కామెంట్ తప్పకుండా చేయండి. తప్పు చెప్పారు అని చెప్పేసి, కరెక్ట్ చెప్పాను అని అనిపిస్తే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసేసి మంచిగా కామెంట్ అనేది పెట్టండి, ఓకేనా? తర్వాత ఇక్కడ గౌరవ్, గౌరవ్ కూడా ఒక మాస్టర్ ప్లాన్ నిజంగానే. ఏమంటాడంటే తన ఇమ్యూనిటీ ఎవరికి ఉపయోగిస్తాడు? ఆయిషాకు ఉపయోగిస్తాడు. ఆయిషాకు ఉపయోగించి పూర్తిగా ఇమ్ము మీద తోసేస్తాడు. నిజంగానే ఇమ్ము వచ్చి అడిగాడు ఆయిషాని సేవ్ చేయమని చెప్పి అన్నాడు, కరెక్టే. కానీ ఆయిషా ముందే గౌరవ్తో మాట్లాడుతుంది, నీ దగ్గర ఇమ్యూనిటీ ఉంది, ఒకవేళ యూజ్ చేయాలంటే అదే సేవ్ టు అదర్ పర్సన్ అని ఉన్నది కనుక నువ్వు నన్ను సేవ్ చెయ్యి అని చెప్పేసి ముందుగానే ఆయిషా గౌరవ్తో మాట్లాడడం, గౌరవ్ కూడా ఆయిషా మీద ఒక మంచి ఫ్రెండ్ కింద ట్రీట్ చేస్తున్నాడు కనుక ఆయిషానే ఎలాగైనా సేవ్ చేశాడు. ఇది ఇమ్ముకు తెలియక ఇమ్ము అనేది వచ్చి ఆయిషాని సేవ్ చేయని అడిగాడు. ఆయిషాని సేవ్ చేసేసి అందరి దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు, ఇమ్ము వచ్చి నన్ను అడిగాడు అందుకనే నేను ఆయిషాని సేవ్ చేస్తానని చెప్పేసి. చాలా ఇదిగా అనిపించింది. ఇమ్ము ఒక్కటే ఇక్కడ నెగిటివ్ అయిపోయాడు అంతే. ఈ విషయం మాధురి గారి దగ్గర తర్వాత తనూజ దగ్గర అనేసరికి అప్పుడు మాధురి గారు తనూజ గారు వీళ్ళు ఏమంటారంటే, అసలు నువ్వు మా లిస్ట్లోనే లేవు, నువ్వు నిన్ను అసలు నామినేట్ చేద్దామనే లేదు, అసలు అసలు ఎవ్వరూ అనుకోలేదు నిన్ను నామినేట్ చేద్దామని. అటువంటిప్పుడు ఒకసారి మమ్మల్ని అడగచ్చు కదా, నన్ను నామినేట్ చేస్తున్నావా అది ఇది అని చెప్పేసి. నువ్వెవరిని అడగకుండా ఇమ్ము చెప్పాడని చెప్పేసి చేసేస్తున్నావు, అసలు ఇమ్ము ఎలా చెప్పాడు మీకు మేమందరం నామినేట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నామని? నామినేట్లో ఎవరిని నామినేషన్లో రాకుండా నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం ఆయిషాని నామినేట్ చేసి సేవ్ చేసి అని చెప్పాడట ఇమ్ము. అసలు ఇమ్ము అసలు వీళ్ళెవరికీ లేదు, అసలు గౌరవ్ని నామినేట్ చేయాలని ఎవరికి తలంపులో కానీ ఆలోచనలోనే రాలేదు. కానీ అసలు ఇమ్ము చెప్పకపోయినా ఆయిషాని సేవ్ చేసేవాడు గౌరవ్. కానీ ఇప్పుడు ఆ విషయంలో నెగిటివ్ అయింది ఇమ్ము, ఎందుకంటే వీళ్ళందరికీ తెలియదు కదా గౌరవ్ ఏం ఆలోచిస్తున్నాడు ఆయిషా గురించి, అందుకని చెప్పేసి ఈ విధంగా డిస్కషన్ అవుతుంది. తర్వాత ఎవరు కళ్యాణ్ డెమో తర్వాత ఎవరు ఇమ్ము, వీళ్ళు నలుగురు ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు, ఒరే కళ్యాణ్ నువ్వు అలా చేయడం ఇష్టం లేదంటే, లేదు నేను నామినేట్ చేద్దాం అనుకున్న వాళ్ళని ఆల్రెడీ రమ్య నామినేట్ చేసేసిందని అంటాడు. ఇక్కడ కళ్యాణ్ కూడా ఒకటి అర్థం కాలేదు, అసలు నిజంగానే ఎవరిని తనూజాని నామినేట్ చేద్దాం అనుకున్నాడా, లేకపోతే ఇమ్ము దగ్గర నుంచి ఆ పవర్ తీసుకుని కావాలని సంజనాని నామినేట్ చేశాడా? సంజనాని నామినేట్ చేశాడు కావాలని అనుకో అనుకోని అవసరం లేదు, ఇంకెవరినైనా నామినేట్ చేద్దాం అనుకుని ఉంటాడు. ఆ టైంకి సంజన నామినేట్ చేసేసి ఉంటాడు. ఎందుకంటే పెట్టిన పాయింట్ కూడా కరెక్ట్ లేదు, తనంతట తానే ఒప్పుకుంటున్నాడు నేను పెట్టిన పాయింట్ కరెక్ట్గా లేదు అని చెప్పేసి కూడా అని. కానీ ఇక్కడ అందరితో ఏమంటున్నాడు, నేను చెప్పాల్సిన పాయింట్లన్నీ రమ్య చెప్పేసింది కనుక. అంటే కళ్యాణ్ అనేవాడా తను ఫేకు, నువ్వు ఫేక్ అని చెప్పేసి తర్వాత చాలా మాటలు అన్నారు కదా, నువ్వు మాస్క్ వేసుకున్నావని, ఇటువంటి మాటలన్నీ కళ్యాణ్ తనూజాని అడిగేవాడా? కాదు కదా. ఏం అడిగేవాడు? ఒకటే ఒకటి అనుకుంటున్నాడు అని చెప్పడం మాటల్లో అనిపించింది ఏంటంటే, సుమన్ శెట్టి నువ్వు సేఫ్గా నామ్ చే నామినేట్ చేసేసావు అందుకనే చేస్తున్నాను. అది కూడా అనడానికి వీలేదు, ఎందుకంటే తను ఆల్రెడీ ఆ విషయం ఎవరు తనూజతో మాట్లాడాను నేను, సుమన్ శెట్టిని అంత సేఫ్గా ఎందుకు నామినేట్ చేసా, లేదు సేఫ్గా లేదు నార్మల్గా చేశానని చెప్పేసి కూడా తను అలా అంటుందని చెప్పేసి కూడా అంటున్నాడు. లేకపోతే ఇమ్ము ఇమ్ముకి ఎలాగైనా ఎవరు తనూజాతో రైవలరీ పెట్టుకోవాలని ఉన్నది. కళ్యాణ్ కూడా కొంచెం అనిపిస్తున్నదా, కానీ తను పొగుడుతూనే ఉన్నాడు. ఎందుకంటే నాకు సెకండ్ వీక్ తర్వాత సరైన దారిలో కరెక్ట్గా నన్ను తీసుకెళ్ళింది ఎవరు తనూజానని చెప్తున్నాడు. మరి ఏ పాయింట్తో నామినేట్ చేసేవాడో అసలు ఎవరికి అర్థం కాదు, ఒక పజిల్లో వదిలేశాడు. ప్రతి వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, ఒకటే సమాధానం చెప్తున్నాడు కళ్యాణ్. నేను చేయాల్సిన నేను చెప్పాల్సిన పాయింట్లన్నీ రమ్య చెప్పేసింది అందుకని చెప్పేసి. ఇమాన్యుయల్ చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. తన దగ్గర ఏడు వస్తే నామినేషన్కి ఒక్కటి తను ఉంచుకొని నామినేట్ చేయలేడు. తను చెప్పాల్సిన పాయింట్లన్నీ చెప్పేయచ్చు కదా తనుజాకు, నువ్వు ఇలాగా ఇలాగని చెప్పేసి. తను గొడవైనప్పుడు అన్ని పాయింట్లు కక్కాడు. అదే ఏదో నువ్వు నన్ను నామినేషన్లో చేస్తే నీ యొక్క వాల్యూ అనేది పెరిగేది కదా. అలా కాకుండా నాది ఒకటే ఒకటి పాయింట్ ఉంది, నెక్స్ట్ వీక్ వేస్తాను, ఇప్పుడు నీ అంత ఇప్పుడు నేను వేసిన దానికన్నా నువ్వు వెళ్ళి వేస్తే అది జనాల్లోకి వెళ్తుందని, జనాల్లోకి వెళ్తుందంటే వీళ్ళిద్దరి మధ్య అప్పుడు ఏంటంటే తనూజ గ్రాఫ్ అయినా తగ్గిపోవచ్చు, కళ్యాణ్ గ్రాఫ్ అయినా తగ్గిపోవచ్చు అని చెప్పేసి అనుకుంటాడు. తను చెప్పాల్సిన పాయింట్ ఒక్క పాయింట్లోనే నువ్వు చెప్పు, నువ్వు ఒక పాయింట్ చెప్తే అటువైపు తనూజ నాలుగైదు పాయింట్లు అంటుంది, దానికి దానికి సమాధానాలు ఇచ్చుకుంటే అయిపోతుంది కదా. నీ మనసులో ఏముంది అన్నీ నువ్వు కక్కేయచ్చు కదా నామినేషన్లోని. అలా కాకుండా సేఫ్గా మళ్ళీ కళ్యాణ్ త్రూ వేయించడం ఏంటో రమ్య కూడా ఇచ్చాడు, అందుకనే అక్కడ తనూజ అందుకనే ఫీల్ అవుతుంది. ఈ విధంగా కళ్యాణ్ ఏ పాయింట్ మీద వేద్దాం అనుకోండి, ఇప్పుడు ఎవరికి ప్రజలందరికీ అది క్వశ్చన్ మార్క్ అయిపోయింది. ఏ పాయింట్ మీద వేద్దాం అనుకున్నాడు అసలు, అసలు కళ్యాణ్ వేయాల్సిన అవసరం ఏంటి? ప్రతి దానికి తనూజ కళ్యాణ్కి సపోర్ట్ చేసింది నిజమే కదా. అసలు వీడియో చూపించి కెప్టెన్సీ టైంలో చేసినా తను ఏమీ అనలేదు, ఒక్క ఎగ్నెస్ట్గా కూడా వెళ్ళలేదు. తర్వాత చేతులు వేయడం గురించి దాని గురించి ఏంటి మొగాలు పిచ్చడు ఇన్ని మాటలు మాట్లాడినా సరే ప్రతిదానికి తను సపోర్ట్ చేసి కావాలని వేరా నన్ను ప్యాంపర్ చేయరా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు కూడా రమ్య ఏముందో తెలుసా అండి, లైవ్లో చూపించాడు, ఇక్కడ చూపించలేదు. వరే చెయ్యి వేయరా అని ప్యాంపర్ చేయరా అని అన్నది కదా. అప్పుడు ఏమంటుందంటే రమ్య ఈ విషయమైనా అయి ఉండొచ్చు లేకపోతే కళ్యాణ్. అప్పుడు రమ్య ఏమంటుందంటే ఇదే తను ఏదో చెయ్యి వేస్తుందంటే పక్కకి వెళ్ళిపోవడం, తనకేదో ఇష్టం లేనట్టు, అక్కడ కళ్యాణ్ చెడ్డ చేయాలి అందుకే నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటుంది. అది కళ్యాణ్ అంటాడు, ఏమో తన మనసులోకి అది ఏమైనా దూరిందా, ఏమో నేను నేను చెయ్యి వేస్తున్నట్టు తను పక్కకి వెళ్ళిపోతుంది, అవును నన్ను ఏమైనా చెడ్డ చేస్తుందా అన్నది ఏమైనా వచ్చిందా తన మనసులోకి, ఏమో చెప్పలేము. రమ్య మాట అనేసరికి రమ్య అలాగే అంటుంది, ఇలాగే తను వేస్తుంటే వద్దని చెప్పి పక్క వెళ్ళిపోయి ఇప్పుడు కావాలని చెయ్యి వేయించుకుంటున్నది అని చెప్పేసి కూడా అంటది రమ్య. రమ్య ఒక మాట కూడా అంటుంది, ఏమంటుందంటే నేను హౌస్లో ఉన్నంత వరకు తనూజానికి నేను వేస్తూనే ఉంటాను నామినేషన్ అంది. నిజంగా ఆ విధంగా వేస్తే రమ్య నువ్వే వెళ్ళిపోతావు మా తల్లి, తన తనకి ఇంకా హైప్ పెరుగుతుంది. ఒకసారి ఏదో అయింది, ఏ సీజన్ సెవెన్లో అనుకుంటా, రీతు రీతు కాదు, సీజన్ సెవెన్లోనే ఇలాగే నీకే వేస్తా నీకే వేస్తా నామినేషన్ అని చెప్పడం ఎవరు ఎవరికో చెప్తుంది, ఎవరు ఎవరితోనే అవుతుంది. సీజన్ సెవెన్లో ఇలాగే అయింది. తనదే డౌన్ అయిపోయి తను వెళ్ళిపోయింది కదా, గుర్తు రావట్లేదు పేరు అనేది నాకు. ఈ విధంగా డిస్కషన్ అయితే కొంచెం ఇమాన్యుల్ దాన్ని కన్విన్స్ అవుతాడు, మళ్ళీ కళ్యాణ్తో బాగానే ఉంటాడు అనమాట. అదే తర్వాత బాత్రూమ్ దగ్గర దివ్యతో మాట్లాడుతుంటుంది ఎవరు, తనూజ. ఏం మాట్లాడుతుందంటే, చూడు అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు ఇమ్ము నాకు వేస్తాడంట నామినేషను, తర్వాత ఏ పాయింట్ ఉందని ఇమ్ము నా మీద వేయడానికి నాకు అర్థం కావట్లేదు. తర్వాత ఒకటేమో రమ్యకి ఇచ్చాడు నా మీద వేయమని, ఒకటి కళ్యాణ్ కూడా ఇచ్చాడు. కళ్యాణ్ కూడా వేయడం ఏంటో ఏ పాయింట్ మీద వేద్దాం అనుకుంటున్నాడు అంటే రెండు ఓట్లు వేస్తే కదా అవుతుంది, అందుకని చెప్పేసి రమ్యకు ఒకటి కళ్యాణ్ ఒకటి ఇచ్చాడు, ఇద్దరు వేస్తే నేను నామినేషన్లోకి వస్తానని చెప్పేసి అని చెప్పేసి అంటుంటే అప్పుడు వెనక నుంచి ఇమ్ము వస్తాడు. ఇమ్ము వస్తే నేను వేద్దాం అనుకున్నా, అదే అదే నువ్వే ధైర్యంగా వేయొచ్చు కదా అని అంటే, వేద్దాం అనుకున్నాను, నువ్వు ఒక మాట అన్నావు కదా నాకు సార్ ఉండగా కూడా నాకు ఎవరూ హెల్ప్ చేయట్లేదు అని చెప్పేసి, నా అంతటి నేనే ఎవరూ సపోర్ట్ లేదని, అది నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఆ వీక్ మొత్తం మీద నేను నిన్ను సపోర్ట్ చేశాను అసలు, అదేంటి ఫుల్ టాస్క్ ఉన్నది దాంట్లో కూడా నీళ్ళు నేను ఇక్కడి నుంచి తీసుకుని అక్కడ పోసలేదు, నువ్వు దాంట్లో నువ్వు అసలు హెల్ప్ చేయలేదు, భరణి గారే హెల్ప్ చేస్తారంటుంది, నాన్నే నాకు హెల్ప్ చేస్తాడంటే అప్పుడు దివ్య కూడా ఉంటుంది లేదు లేదు తను కూడా చేస్తాడు, ఎందుకంటే పక్కనే పోసేయచ్చు కదా, తనూజ దాంట్లో Sanjana దాంట్లో తీసేస్తూ తిని దాంట్లో పోసు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళి శ్రీజ దాంట్లో పోస్తాడు తను వెళ్ళి హెల్ప్ చేస్తాడంటే లేదు చేయలేదని అంటుంది. అక్కడ తనూజదే తప్పు. తర్వాత ఇంకెక్కడి బెడ్ టాస్క్లో కూడా తను కూడా వచ్చాడో తిని తీయడానికి అస్సలు లేదు, ఎవరు తిని టచ్ టచ్ చేయలేదు, భరణిగా అక్కడ సపోర్ట్ చేశాడు కదా. తర్వాత టై ఏ టాస్క్ అంటే బాల్ బాల్ టాస్క్లోనో దేంట్లో దాంట్లో కూడా హెల్ప్ చేస్తాడు, ప్రతి దాంట్లో దీనికి సపోర్ట్గా ఉండి హెల్ప్ చేస్తాడు. కానీ నువ్వేం చేయలేదని చెప్పానంటే తను అందుకే నాకు నచ్చట్లేదు, చే సపోర్ట్ అంతా చేయించుకుంటూ తర్వాత నువ్వేం చేస్తావు నన్ను అడుగుతావు నువ్వు అని చెప్పేసానంటే తర్వాత గో టు హెల్ అనే ఏదో అంటుంది, దాన్ని ఏదంటే నువ్వే అని చెప్తే అలా ఒకరికొకరు తిట్టుకుంటూ ఉంటుండే. ఈ ఈ గొడవలో మాత్రం నాకు తనూజ కొన్ని చెప్పిన పాయింట్స్ కొన్ని నాకు ఇమాన్యుయల్లో కరెక్ట్ అనిపించింది. ఈ విషయంలో మాత్రం తనూజాది కొంచెం తప్పుగానే మాట్లాడింది అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు మార్నింగ్ పాట అవుతుంది, కూర్చుంటారు. కూర్చుని ఇంకా మన Sanjana మేడం గారు ప్రిపేర్ అయిపోతారు, ఎలాగైనా ఈరోజు కంటెంట్ ఇచ్చేయాలి నాకని, ఎందుకంటే కళ్యాణ్ ఇచ్చారు కదా మీ కంటెంట్ లేదు ఇదివరకులా కనిపించట్లేదు ఇప్పుడు అని చెప్పి వెళ్ళి వాడి మీదే వేసేద్దాం అంటే పగ నన్ను నామినేట్ చేస్తాడా వాడు అని చెప్పి నామినేషన్ ఎవరైనా చేసుకోవచ్చు, అక్కడ నువ్వు అరిచావు కదా సరిపోయింది కదా, అక్కడిదక్కడ అయిపోయింది, మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎందుకు? మాధురి గారు కూర్చుంటే మాధురి గారితో అంటుంది, పిల్లబచ్చగాడు వాడు నాకు నామినేట్ చేస్తాడా అసలు, అసలు నామినేషన్ పాయింటే లేదు, పాయింట్ లేదు. తర్వాత ఏంటి ఇప్పుడు తనూజ ఎవరు కళ్యాణి వదిలేసింది కదా, ఎవరు నిఖిల్ని పట్టుకుంది, అదే నిఖిల్తో మాట్లాడి నిఖిల్తో పట్టుకుంది కదా, వీడు ఒంటరి అయిపోయాడు కదా అని చెప్పి మాట్లాడితే పక్క నుంచి వింటుంది, ఏ నువ్వు అక్కడ చాటుగా వినాల్సిన అవసరం రా అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ వారు డైరెక్ట్గానే విందామని వచ్చి కూర్చుంటాడు. వచ్చి కూర్చొని నువ్వు పిల్లబచ్చగాడివి, పిల్లలని చెప్పి నేను వదిలేస్తుంటే నన్నే నువ్వు నామినేట్ చేస్తావా, అదొక పాయింట్ అదనంటే కళ్యాణ్ అంటే అది నిజమే, నేను ఒప్పుకుంటున్నాను, కరెక్ట్ స్ట్రాంగ్ పాయింట్ అయితే కాదు, నేను వేశాను అని చెప్పేసానంటే, అవును నీకు ఒంటరివాడు అయిపోయావు కదా ఇప్పుడు అని చెప్పేసానంటే, అప్పుడు ఏ ఆగు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అవును. తర్వాత ఇంకో మాట అంటే తను వదిలేసింది, ఇప్పుడు నిఖిల్తో వెళ్ళింది కదా, ఇప్పుడు నువ్వు ఒక్కడవే అయిపోయావు కదా అని చెప్పేసి అలా మాట్లాడితే నిఖిల్ చాలా గట్టిగా ఫైర్ అయ్యి ఏం మాట్లాడతాడంటే, ఏయ్ అలా మాట్లాడదు, ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు, అసలు తనూజ కూడా ఏమంటుంది, బెటర్ తినిపిస్తుంది చేతులు అడ్డు తినిపించినప్పుడు ఒకటే ఒకటి మాట అంటుంది, రెండు రోజుల నుంచి నాతో వాడు మాట్లాడట్లేదు అందుకని చెప్పేసి తినేసి నువ్వు మారాల్సిన అవసరం ఏమీ లేదు, నువ్వు ముందు ఎలాగున్నావు అలాగే ఉండని అంటుంది. ఒకవేళ తినే తను దూరం పెట్టేటట్టు ఉంటే ఆ లడ్డు ఎందుకు తినిపిస్తుంది తను, కాదు కదా అది. తర్వాత ఏమంటుందంటే నిఖిల్తో వెళ్ళిపోయిన తర్వాత అంటే ఎవరు చెప్పారు నీకు అని చెప్పేసానంటే, తర్వాత తెలుసులే మీ రిలేషన్ అది ఇది అని చెప్పేసాను అంటుంటే, అప్పుడు ఆహా ఏంటి ఏం చేస్తాడు తను, హెయిర్ డ్రైతో చేయడము అవన్నీ మాకు తెలుసులే అలా తప్పు తప్పుగా మాట్లాడుతుంటే, అప్పుడు అంత హెయిర్ డ్రైతో చేయడం ఏంటి, మరి నువ్వు కూడా నీ ఎవరు ఇమాన్యుల్కి చేస్తున్నావు కదా, మాలిష్ చేస్తున్నావు, మసాజ్ చేస్తున్నావు, అన్నీ చేస్తున్నావు కదా అంటే అప్పుడు మళ్ళీ ఏడ్ చేస్తుంది. ఏడ్ చేసామంటే వాడు నా కొడుకు నా బిడ్డను చూసుకుంటున్నాడు, వాడిని ఈ హౌస్లో ఉన్నాను అని అంటే ఇమ్ము వలనే నేను ఉన్నానని చెప్తా. అంటే నీకు ఇమ్ముకి ఏమైనా అంటే మాత్రం నువ్వు ఏడ్ చేస్తావా? అటువంటిది వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ కోసం నువ్వు ఎన్ని మాటలన్నా అనొచ్చా? అందులో తనకైనా నిఖిల్ వచ్చాడు, నిఖిల్తో వెళ్ళిపోయింది, నేను ఒంటరిగా వదిలేసింది. తర్వాత ఇంకో మాట ఏమంటుందంటే దీంట్లో లైవ్లో చూపించారు, నువ్వు సెలబ్రిటీస్ చుట్టూ తిరుగుతావు, నువ్వు సెలబ్రిటీస్ చుట్టూ తిరుగుతావు అని చెప్పి, సెలబ్రిటీ కదా తనూజ, అందుకని సెలబ్రిటీ చుట్టూ తిరిగేసావు బాగానే, రౌండ్ చుట్టూ తిరిగావు అని చెప్తాను. ఎంత తప్పు నాగసారి ఒకసారి అన్నారు కదా, ఈ హౌస్లో అందరూ సెలబ్రిటీస్, ఎవరూ కామనర్స్ కాదని చెప్తాను అన్నారు ఆయన. ఈ విషయం డెఫినెట్గా నాగసారి అడుగుతారు, ఏంటమ్మా సెలబ్రిటీస్ అందరూ సెలబ్రిటీస్, నువ్వేం సెలబ్రిటీ నువ్వేం గొప్ప అనుకుంటున్నావు అని చెప్పేసి డెఫినెట్గా అడగాల్సిందే. తర్వాత తర్వాత ఏమన్నా నాకు కావాలి కావాలని ప్రొఫెషన్ నువ్వు తీసుకొస్తావని ఎప్పుడు తెచ్చాడు కళ్యాణ్ అసలు ప్రొఫెషన్ని? అసలు ఎప్పుడు తేవలేదు. ఒక్కసారి ఏదోనే నేను ఒంటరిగానే పెరిగా, చిన్నప్పటి నుంచి నేను ఒంటరిగా ఉన్నాను అని అంటాడు, నాకు అలవాటే అని అంటాడు. నిజంగానే కళ్యాణ్కి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లెటర్ కానీ ఇంతవరకు వీడియో కాల్ కానీ అసలు ఏమీ రాలేదు. తను అటువంటిది ఎక్స్ప్రెస్ కూడా చేయలేదు. నాకు ఎందుకు ఇప్పుడు చెప్పాలనిపించింది. ఒక్కసారి కూడా వీడియో కాల్ కానీ లెటర్ కానీ, ఒకసారి ఏమో డెమో కోసం సాక్రిఫైస్ చేసేస్తాడు. తర్వాత మొన్న కూడా వీడియో కాల్ కానీ అస్సలు రాలేదు. తను ఎటువంటి ఫీలింగ్ ఉన్నట్టు కూడా చెప్పలేదు. ఏమో చిన్నప్పటి నుంచి తను చెప్పిన విధంగా ఒంటరిగా పెరిగాను అంటున్నాడు కదా, అంటే హాస్టల్లో ఉన్నానని అర్థం. ఆ మాత్రం Sanjana గారికి అర్థం కాలేదు. ఒంటరిగా పెరిగానంటే ప్రొఫెషనల్, ఇప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాలు దాటిన తర్వాత వెళ్ళుంటాడు ఆర్మీలోకి. అంతేగాని ముందు నుంచి తను నేను ముందు నుంచి చిన్నప్పటి నుంచి ఒంటరిగా అన్నాడు, చిన్నప్పటి నుంచి వెళ్ళిపోయాడు ఏంటి తను కాదు కదా.
అది అర్థం చేసుకోలేదు ఆవిడ. నువ్వు చిన్నప్పుడు ఎప్పుడు ప్రొఫెషన్ తెస్తావు ఏదో పెద్ద ఇది, కానీ ఆ ప్రొఫెషన్కి చాలా ఈ ఈ విషయం ఇది తెచ్చారు, మాధురి గారు కూడా తెచ్చారు ముందు. అసలు తను ప్రొఫెషన్ గురించి ఏ రోజు చెప్పలేదు, ఒకటే ఒకటి చెప్పి చిన్నప్పటి నుంచి నాకు ఒంటరిగా ఉండడం అలవాటే అని అన్నాడు అంతే. ఈ విధంగా పిచ్చి పిచ్చిగా మాట్లాడు. అప్పుడు మాధురి కూడా అన్నారు, ఏ ఆడపిల్ల గురించి అలా అనకు నువ్వు అని చెప్పేసి. ఒకవేళ తన నామినేషన్లో నీకు ప్రాబ్లం అయితే నామినేషన్ గురించి మాట్లాడు, అలా ఎందుకు మాట్లాడుతావు? ఆహా లేదు వాళ్ళ ఇద్దరు గురించి నేను వాళ్ళు తప్పుగానే మా తప్పుగా మాట్లాడు తప్పుగానే మాట్లాడుతున్నావు నువ్వు. మాధురి గారు కరెక్ట్గా మాట్లాడారు ఆ విషయంలో మాత్రం చాలా ఆవిడని పొగడాల్సిందే. అలాగా మాట్లాడిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆ టైంలో ఏంటంటే తనూజ స్నానం చేసి బాత్రూమ్ వస్తుంది. వచ్చిన వెంటనే అప్పుడు మాట్లాడుతుంది. ఏం మాట్లాడితే ఏంటి అసలు మీ గొడవలు మీకుంటే కళ్యాణ్తో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కళ్యాణ్తో మాట్లాడండి, అంతేగాని నన్ను ఎందుకు తెస్తారు, ముందు నా క్యారెక్టరైజేషన్ గురించి మీరు ఎందుకు చెప్తారు అసలు? ఏంటి నువ్వు నిఖిల్తో వెళ్ళా వెళ్ళిపోయానని అంటున్నావు, నేను ఎక్కడికి వెళ్ళిపోయాను, ఇక్కడే ఉన్నాను, నీకు తెలియట్లేదు అని అంటే, ఆ లేదు నేను అలా మాట్లాడితే అప్పుడు కళ్యాణ్ వచ్చి లేదు నువ్వు అలాగే మాట్లాడావు, నా ప్రొఫెషన్ గురించి తెచ్చావు, తను నిఖిల్ గురించి కూడా మాట్లాడావు నువ్వు అని చెప్పేసి కరెక్ట్గా చాలా గట్టిగానే మాట్లాడు. నిజంగానే మాట ఒక్కసారి మాట తిప్పేస్తున్నది, నేను అలా మాట్లాడలేదని చెప్పేసి. నువ్వు నీ గురించి మాట్లాడుకో, అది కళ్యాణ్ ఎవరితో వాళ్ళతో నా నన్నెందుకు తెస్తావు నువ్వు మధ్యలోకి అసలు, ఒక ఆడపిల్ల గురించి నువ్వు ఎలాగైనా మాట్లాడతావు అని చెప్పేసి చాలా గట్టిగా ఇస్తుంది. నిజంగా కరెక్ట్ చాలా బాగానే ఇస్తుంది. తర్వాత ఏంటవుతుందంటే తర్వాత రీతు అక్కడే ఉంటుంది. రీతు అక్కడే ఉంటే రీతు అనవసరంగా ఈవిడ్ని వెళ్ళిపోయిందని అనవసరంగా తెచ్చామనం అని చెప్పేసానంటే అప్పుడు Sanjana విని ఏమంటుందంటే, బోడి బోడి సాక్రిఫైస్ నువ్వు చేసావు, నాలుగైదు సార్లు నువ్వు కాఫీ తాగేసావు అని అంటుంది. నాలుగైదు సార్లు కాఫీ తాగేసావు అని అనడం ఏంటి? నాలుగైదు సార్లు ఎప్పుడు తాగింది అసలు? కళ్యాణ్ ఏదో ఆటలో గెలిస్తే, కెప్టెన్ టాస్క్లో గెలిస్తే అక్కడ ఫుడ్ పెడతారు, ఆ ఫుడ్ తీసుకుని ఎవరికైనా ఇవ్వచ్చు నాకు సార్ అంటే ఆ ఫుడ్ కాఫీ తెచ్చి ఎవరికి తనుజాకి ఇస్తాడు. ఆ టైంలోనేంటే శ్రీజ కూడా కోపడుతుంది. ఏమంటదంటే నువ్వు ఫుడ్ గెలుచుకున్నావు, ఫుడ్కి ఎంత కష్టం ఉందో తెలుసు కదా, నువ్వు వెళ్ళి కాఫీ బాటిల్ ఎందుకు ఇచ్చేసావు తనుజాక అని అంటుంది. అప్పుడు ఆ బాటిల్ ఇచ్చేస్తే అప్పుడు తాగడానికి వీల్లేదంటే పంపించేసింది. తర్వాత మరుసటి రోజు బిగ్ బాసే పంపిస్తాడు, ఈ ఒక్కరోజు మీరు తాగొచ్చు ఎన్నిసార్లు అయినా అంటే అప్పుడు తాగుతుంది. కానీ తర్వాత ఎక్కడ హౌస్లో తాగిందే లేదు. ఆవిడ కానీ మాట్లా ఆవిడ తిండి మానేయమని చెప్పండి ఒకరోజు, మానేస్తుందేమో. ఓ తిండిని చూస్తే తెగ ఎగబడిపోతుంది మళ్ళీని, ఓ తిండి వచ్చేసిందని చెప్పేసి. మరి ఈవిడ అనొచ్చా కాఫీ మానేసి? నువ్వు ఒకసారి మానేసి టీ కా టీ మానేసి ఉండు ఒక వారం రోజులు, అప్పుడు తెలుస్తుంది ఏంటనేది. మానేసి అదే ఏ నువ్వు చేసింది ఒకసారి పక్కన రీతు అంటే ఈవిడ చేసింది అసలు సాక్రిఫైస్ అంటే తంది హెయిర్ కట్ చేసుకుంది, హెయిర్ కట్ చేస్తుంది, బాబ్డీ హెయిర్ చేయించుకుంది, జుట్టు పెరుగుతూనే ఉంటుంది. ఈ కాఫీ అనేది మానేస్తే ఇంకా కాఫీ అలవాటు ఉన్నవాళ్ళు మానేయడం ఎంత కష్టమో ఆవిడకి ఏదైనా అలవాటు ఉండి మానేయమంటే అప్పుడు తెలుస్తుంది అది. తర్వాత ఆ విధంగా అన్నందుకు మళ్ళీ మీరు అనొచ్చు మరి తనూజ ఆ మాట అనడం తప్పు కదా అని. లేదు, ఇంతవరకు తను ఎప్పుడూ ఆ వర్డ్ యూజ్ చేయలేదు సాక్రిఫైస్. అది కూడా ఏంటి రీతు సాక్రిఫైస్ చేసింది కానీ రీతుతోనే అంది కానీ మరి ఇంకెవరో సాక్రిఫైస్ చేయలేని వాళ్ళతో వెళ్ళి తను మాట్లాడలేదు. అలా మా ఈ Sanjana గారు ఏంటి స్టార్టింగ్లోనే ఈ రోజు హెల్ప్ చేస్తే హౌస్లోనికి వచ్చి ఎవరెవరు హెల్ప్ చేస్తారో వాళ్ళందరికీ టార్గెట్ చేసింది కదా మరి. తర్వాత ఏమో నా బోర్డు హెల్ప్ చేసింది, తనదొక సాక్రిఫైస్ అని తనూజ అని అప్పుడే చాలా మాటలుంది.
ఇది చాలా తప్పు. సాక్రిఫైస్ తర్వాత సాక్రిఫైస్ ఇంట్లోకి వచ్చినప్పుడేమో పెద్ద ఏమన్నది, నాకు మీద ఎవరు సాక్రిఫైస్ చేసి వాళ్ళకి అటాకే చేయనన్నది. మరి ఇప్పటిదాకా నువ్వు చేస్తూనే ఉన్నావు కదా, నువ్వు అన్నమాటను ఎక్కడ నిలబెట్టుకుంటున్నావు? లేదు కదా. ఇది మాత్రం కరెక్ట్గానే సమాధానం ఇచ్చిందని చెప్పి అనిపిస్తుంది. వీళ్ళలో Sanjana, tanuja వీళ్ళిద్దరిలో ఎవరు తప్పు? తర్వాత కళ్యాణ్, Sanjana వీళ్ళిద్దరిలో ఎవరు తప్పు? మీరే కామెంట్ చేసి నాకు చెప్పండి. ఒకవేళ నేను చెప్పడం తప్పు అయితే చెప్పండి, మీరు చెప్పింది తప్పు, కరెక్ట్ కాదని చెప్పి చెప్పండి. అప్పుడు మరొకసారి వీడియో చూసి నేను ఒకవేళ ఏమైనా మిస్ అయ్యానేమో నాకు తెలియదు కదా, అది నేను కూడా మీకు చెప్పగలను. తర్వాత ఏమవుతుందంటే టాస్క్ అనేది పెట్టారు. ఈ టాస్క్ అనేది బాగానే ఉంది, ఓకే ఓకే, మరీ అంత ఫన్ అయితే అనిపించట్లేదు. దాంట్లో కళ్యాణ్ వేసుకున్న జడలు అవి చూసి నెక్స్ట్ ఇమాన్యుల్ వీళ్ళిద్దరు జడలే బాగున్నాయి కొంచెం చూడడానికి. తర్వాత టాస్క్ ఏంటంటే Sanjana సైలెన్సర్ అని చెప్పి, తర్వాత మాస్ మాదిరి అని చెప్పి పెట్టారు. Sanjana సైలెన్సర్ ఏమిటో పేరు పెట్టారు. తర్వాత ఎవరు అందరూ మాధురి దాంట్లోకి వెళ్ళడానికి ఇష్టపడ్డారు, కానీ Sanjana దాంట్లోకి వెళ్ళడానికి ఇష్టపడ్డారు. మాధురి మాట్లాడి అంటే ఏ రా అని చెప్పి అంటుంది, కానీ చాలా ఇదిగా ఫన్నీగా అడిగి అందరినీ తెచ్చుకుంది. Sanjana దాంట్లో డెమో ఉన్నారు, రీతు ఉన్నాడు, తర్వాత డెమో, రీతు, గౌరవ్ వీళ్ళు ఐదుగురే ఉన్నారు మొత్తం టోటల్గా. వీళ్ళంతా వీళ్ళ దాంట్లో మాధురి గారి దాంట్లోనే ఎక్కువ మంది ఉన్నారు. అప్పుడు ఎవరి దాంట్లో ఎక్కువ మంది వస్తారో వాళ్ళే కంటెండర్స్ అవుతారన్నమాట. అక్కడ ఒక టాస్క్ గోల్ సోడా టాస్క్ పెడతారు. సోడా టాస్క్ పెట్టి మాధురి అంటుంది, ఏ ఎవరో ఇమాన్యుల్ వెళ్తానంటే, ఒరే నాతో పాటు ఆడుతావు కదా, కరెక్ట్గా మా పా మా దాంతోనే ఆడుతావు కదా నువ్వు అని అంటే, ఆడతాను మధ్యలో వెళ్ళిపోను అని చెప్తాను అంటాడు. ఈ టాస్క్లో ఇమాన్యుల్ ప్లస్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ ఆడదాం అనుకుంటాడు. ఆ మాధురి గారు కొంచెం డౌట్ పడతారు ఇమాన్యుల్ మీద, లేదు మా ఇద్దరి కొంబ బాగానే ఉంటుంది, మేము బాగా ఆడతాం. నిజంగానే వీళ్ళిద్దరి కొంబ బాగుంటుంది, ఇమాన్యుల్ అండ్ కళ్యాణ్ ఇద్దరిని. వాళ్ళిద్దరూ కళ్యాణ్ ఫటాఫట ఫటాఫట అన్ని గోళీలు కొట్టేస్తారు ఇద్దరు. నిజంగా గ్యాస్ అనేది అంత తాగడం అనేది చాలా కష్టము, బట్ తాగేస్తారు. మధ్య మధ్యలో వాంతి కూడా చేసుకున్నట్టున్నారు, మనకు చూపించలేదు. ఇటువైపు ఏమో డెమో డెమో కొట్టడం కొంచెం లేట్ అవుతుంది, కళ్యాణ్ ఫాస్ట్గా చేస్తాడు. వీళ్ళేమో పదహారు, వీళ్ళేమో ఇరవై రెండు తాగడం అయితే జరుగుతుంది. మధ్యలో అసలు బజార్ తరివిన తర్వాత కూడా డెమో తాగుతూనే ఉంటాడు. మన మాధురి గారు వదిలేస్తారు, అంత పట్టించుకోరు. మరి వీళ్ళు ఆల్రెడీ ఎక్కువ ఉన్నాయని చెప్తాను, మరేమో తెలియదు. ఆ టాస్క్లో గెలిచింది వీళ్ళు, ఎవరు, మాధురి టీం. అప్పుడు ఏమంటారంటే Sanjana టీంలో ఎవరినైనా ఆ పూల్లో పడేసి మీరు ఎంజాయ్ చేయొచ్చు అని అంటారు. అప్పుడు మాధురి గారు వెళ్ళిపోతారు Sanjana, ఏ గ్రూప్తో డిస్కస్ చేయనంటే ఆ సరే అని చెప్పి అందరూ డిస్కస్ చేసి Sanjanaనే పడేద్దామని చెప్పి అనుకుంటారు. Sanjanaనే పడేస్తారు. ఆ టైంలో Sanjana ఇదిగా మాట్లాడుతున్నట్టే ఏ పిల్లిలాగా అని చెప్పి ఆ విషయం డిస్కస్, పిల్లి అన్న మాటకి Sanjana ఫైర్ అయిపోతుంది. ఆ నన్ను అంటావా అది ఇది అని చెప్పేసి అని అంటుంది. మరి నువ్వు పిల్లి అన్న మాటని నువ్వు తీసుకోలేకపోతే మరి కళ్యాణ్ని తనూజాని ఎందుకమ్మా అనేసి మాటలు అనేసి వాళ్ళు తీసుకోగలరా నువ్వు? నీ బిడ్డతో రిలేషన్ మంచిది, వీళ్ళ ఫ్రెండ్షిప్ మాత్రం తప్పు. నిన్ను పిల్లి అంటే అంత కోపం వచ్చింది. ఒకళ్ళు నువ్వు మాట అన్నప్పుడు నువ్వు కూడా నువ్వు తీసుకోవడం నేర్చుకో, నేర్చుకుంటేనే అప్పుడు కరెక్ట్గా అవుతుంది, జస్టిఫై ఇచ్చినట్టు అవుతుంది. ఓకే నేను అన్నాను అందుకే వాళ్ళు అన్నారంటే బాగుంటుంది. నువ్వు అనేసి వాళ్ళు నేనేం అనకుండా ఉండాలంటే నువ్వేం తప్పులు చేయకపోయినా అంటే తప్పు, కానీ నువ్వు కూడా చేస్తున్నావు కదా, అది తప్పు. Sanjana అస్సలు నచ్చలేదండి నాకైతే మాత్రం.
ఈ విధంగా అవుతుంది ఆ టాస్క్లో. తర్వాత Sanjana గారు ఏం చేస్తారు, మరి అక్కడ దొంగలు ఎవరైనా ఎవరి డబ్బులు తీసుకోవచ్చు అని అంటారు కదా, ఈవిడ గారు డబ్బులు అలా నిర్లక్ష్యంగా పడేస్తే మరి పక్క వాళ్ళు తీసుకుంటారు కదా. అప్పుడు ఏం చేస్తారు, చక్కగా సుమన్ శెట్టి తనూజ ఇద్దరు కొట్టేసి ఇద్దరిద్దరు పనిచేసుకుని లోపల పెట్టేసుకుని డబ్బులు చూసేసి నా డబ్బులు తీశారు, చీట్ ఆడుతున్నారు. చీట్ చేయడం ఏంటి, అక్కడ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, దాంట్లో ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ లేదు. ఎవరి దగ్గర డబ్బులు ఎక్కువ ఉండి ఎవరి దగ్గర మనుషులు ఎక్కువ ఉంటారో వాళ్ళే కంటెండర్స్ అవుతారని చెప్పాడు. కొట్టడం తప్పేం లేదు, నేను ఇంకే ఆటలు ఆడన్నాడు. ఏ ఆటలు ఆడడం ఏంటి, ఆట ఆడకపోతే వీళ్ళే గెలుస్తారు యునానిమస్గా. ఈ విధంగా అయితే జరుగుతుంది. టాస్క్ అనేది అంతగా లేదైనా గేమ్స్ పెట్టుంటే చాలా బాగుండేది. బట్ ఓకే, ఇది నేను చెప్పిన దాంట్లో ఎటువంటి తప్పు అనిపించినా కామెంట్ చేయండి. తర్వాత లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye.